చిన్నప్పుడు టెన్త్ క్లాస్ చదివే సమయంలో మచిలీపట్నంలో హాస్టల్లో చదువుతూ ఉన్నా. అక్కడికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారని చెప్పారు. అప్పుడు దాకా పక్కన చెరువులు ఉన్నటువంటి ఆ చెరువులో చేపలు చచ్చిపోయి భయంకరమైన వాసన వచ్చాయి. ముఖ్యమంత్రి వస్తున్నాడు అనంగలోనే అక్కడ నీళ్ళ ట్యాంకీ ఓపెన్ చేస్తున్నాడని చెప్పంగలోనే ఆయన వచ్చే రెండు రోజుల ముందు చెట్లు నరికి చేపల దగ్గర బ్లీచింగ్ పౌడర్ కట్టేసి మంచి వాసన వచ్చేటట్టు చేసేసి ఆ దారంతా గుంటలుంటే ఆ గుంటలెండా మట్టి పోసేసి రోడ్డు సరళంగా చేసి ముఖ్యమంత్రి ఆ నీళ్ల ట్యాంకీ ఓపీ ఓపెన్ చేయటానికి తీసుకుని వచ్చారు. రెండు రోజుల్లో వస్తాడనంగా గబగబా అంతా సరి చేశారు. అంటే ఒక ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి మంత్రి, ముఖ్యమంత్రి గారు వస్తూ ఉంటేనే ఏ చెడు వాసన రాకూడదు, రోడ్డు మంచిగా ఉండాలి. అప్పుడు దాకా చెడిపోయిన రోడ్డు మంచిగా ఉండాలి. ఆయన ఫీల్ అయిపోతాడు, ఆయన ఏమనుకుంటాడనని చెట్లు నరికేసి తీసుకుని వచ్చారు. మరి హృదయం అనే బలిపీఠం మీదకి వస్తానని సెలవిచ్చిన యేసయ్యకి హృదయంలో ఏముండకూడదంటే చెప్పండి గట్టిగా, దురాలోచన అంటే చెడు ఆలోచన ఏముండకూడదండి.